మరి తెలంగాణ ఖనిజ సంపదనంతా అదానికో అంబానీకో ఇంకొక ప్రైవేట్ కంపెనీకో దారదత్తం చేయడానికి బీజేపీ కాంగ్రెస్ పార్టీ రెండు మీరు మిలాఖత్ అయినరా? నేను అడుగుతా ఉన్నా సూటిగా, స్పష్టం చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉన్నది. ఎందుకంటే మా హయాంలో అటువంటిది మేము జరగనీయలే, మా తొమ్మిదిన్నర పదేళ్ల కాలంలో మేము అటువంటిది జరగనీయలే. అదేవిధంగా ఇప్పుడు ఆదిలాబాద్లో సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఉన్నది, ఆ కంపెనీ మూతపడ్డది. ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి సున్నప్రాయి గనుల్ని ఆ సంస్థకి ఇచ్చి అక్కడ సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో అక్కడ ఇండస్ట్రీని ప్రారంభించవచ్చు. మరి వాళ్ళ ఆదిలాబాద్ నుంచి ఎంపీగా భారతీయ జనతా పార్టీ మనిషి గెలిచిండు. మరి కేంద్ర ప్రభుత్వం ఏం చర్య తీసుకుంటుంది దీని విషయంలో, రాష్ట్ర ప్రభుత్వం ఎట్లా స్పందిస్తుంది? గతంలో కూడా ఇవాళ ఎంఎండిఆర్ యాక్ట్ వచ్చింది టూ థౌజండ్ ఫిఫ్టీన్లో. ఆ ఎంఎంఈ ఎంఎండిఆర్ యాక్ట్లో మూడు క్లాజుల్లో ఒక దాంట్లోనేమో యాక్షన్ పెట్టుకోవచ్చు, ఇంకొకటి దా ఇంకొక దాంట్లో నామినేషన్ మీద కూడా ఇచ్చుకోవచ్చు అనేది ఉంది, అలొకేషన్ కూడా అలొకేషన్ కూడా చేసుకోవచ్చు అనేది ఉంది, కేటాయింపు చేసుకోవచ్చు. దాన్ని అనుసరించే ప్రధానమంత్రి గారి సొంత రాష్ట్రం గుజరాత్లో లిగ్నైట్ మైన్స్ని గుజరాత్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు అడిగితే ఆ అలొకేషన్ పద్ధతిలో ఎంఎండిఆర్ యాక్ట్లో ఉన్నటువంటి దాని ప్రకారం అలొకేషన్ పద్ధతిలో వాళ్ళకి ఇచ్చిర్రు. సో ఇప్పుడు మేము కూడా అదే కోరుతున్నాం, రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయాలి. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి అన్ని ఇనుము ఖనిజపు గనులను కానీ, సున్నప్రాయి ఖనిజపు గనులను కానీ, మ్యాంగనీస్ ఖనిజపు గనులను కానీ, బొగ్గు బావులను కానీ సింగరేణి సంస్థకి ఇచ్చేటట్టుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఉంది. లేకపోయినట్టయితే ఇవి కనుక ప్రైవేట్ ప్లేయర్ల చేతుల్లోకి పోయినట్టయితే డెఫినెట్గా ఇది కాంగ్రెస్ బీజేపీ రెండు పార్టీలు కలిసి కూడబలుక్కొని చేసినటువంటి తెలంగాణ సహజ సంపదను దోచుకునేటటువంటి ఒక కుట్రగా భారత రాష్ట్ర సమితి పార్టీగా మేము భావిస్తాం. ఎందుకంటే విభజన చట్టం ప్రకారం బయ్యారంలో ఉక్కు కర్మాగారం పెట్టాలి. సెయిల్ ఆధ్వర్యంలో పెట్టిస్తారా, ఎవరి ఆధ్వర్యంలో పెట్టిస్తారో, ఏ పిఎస్యు ఆధ్వర్యంలో పెట్టిస్తారో పెట్టియండి బయ్యారంలో ఉక్కు కర్మాగారం. లేదంటే సింగరేణి సంస్థ ఆధ్వర్యంలో పెట్టిస్తారా, పెట్టియండి. పెట్టించి ఆ ప్రాంతంలో ఉండేటటువంటి ఉమ్మడి ఖమ్మం కానీ ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ఇనుప ఖనిజపు గనుల్ని ఆ ప్రాంతంలో వచ్చేటటువంటి బయ్యారం ఏరియాలో వచ్చేటటువంటి స్టీల్ ప్లాంటు మరి సింగరేణికి ఇస్తారా మీరు, సెయిల్కి ఇస్తారా, ఎవరికి ఇస్తారో వాళ్ళకే ఆ ఖనిజపు గనుల్ని కేటాయించేటట్టుగా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. సో ఇట్లా చేయకుండా ఇవి ప్రైవేట్ రంగానికి సంబంధించినటువంటి వాళ్ళకు దారదత్తం చేస్తాం అనుకుంటే డెఫినెట్గా ఇది పెద్ద కుట్ర. ఆ కుట్రలో భాగంగానే తెలంగాణ మీద భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఎక్కడ లేని ప్రేమ ఒలకబోసి ఇక్కడ రాష్ట్రంలో అక్కడ కేంద్రంలో అధికారంలోకి వచ్చి ఇవాళ తెలంగాణ సహజ సంపదను దోచుకొని పోతున్నారనేది తెలంగాణ ప్రజలకు స్పష్టంగా అర్థమవుతుంది. మీ వైఖరిగా రాబోయే రోజుల్లో దీని ద్వారా బహిర్గతమవుతుంది. ఇప్పటికైనా నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా. ఈ ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు దాటిపోయింది, ఏడు నెలలు నడుస్తున్నది. సింగరేణి బొగ్గు బావుల్ని సింగరేణి సంస్థకి ఇవ్వాలని చెప్పి ఒక్క లేఖ కూడా ఇప్పటివరకు ముఖ్యమంత్రి రాయలే ప్రధానమంత్రికి.
ఇప్పుడు మొన్న కిషన్ రెడ్డి గారు లేఖ రాసి ఈ మైన్స్ అన్నిటికి సంబంధించి వేలం పాట మీరు పెట్టాలి ఇమీడియట్గా అని చెప్పి కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా లేఖ రాసిందంటే ఇప్పటి నుంచి రాష్ట్ర ప్రభుత్వం మేము పెట్టాము, సింగరేణి సంస్థకే ఇవ్వాలి, లేకపోతే రాష్ట్రంలోని రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోని టీఎస్ఎండిస్కి ఇవ్వాలి అనేటటువంటి ఒక లేఖ కూడా రాయాలి. ముఖ్యమంత్రి గారు రాయాలి, సంబంధిత మంత్రి ఇండస్ట్రీస్ మినిస్టరు ఇంకెవరు ఇంకెవరు ఎవరు కూడా స్పందించాలి. అంటే మరి ఏదైనా బీజేపీ కాంగ్రెస్ కూడా బలుకొని తెలంగాణ సహజ సంపదలు సంపదను, తెలంగాణ సహజ వనరుల్ని దోచుకోవాలని కుట్ర ఏమైనా చేస్తున్నాయా? దీన్ని తెలంగాణ సమాజం గమనించాలని కోరుతా ఉన్నా.